ఒక వరంగా, పేదల పాలిట పెన్నిధిగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా ఏ పేదవాడికి కష్టం వచ్చినా వైద్యపరంగా వారికి ధన సహాయం చేయాలన్నప్పుడు ఏమాత్రం కూడా ఇబ్బంది కలగకుండా ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు మా yemmiganur నియోజకవర్గంలో ఈ రోజుకి 1,20,00,000 రూపాయలు, అక్షరాల 1,20,00,000 రూపాయలు ప్రతి ఒక్క కష్టంలో ఉన్న ప్రతి పేదవాడికి, బడుగు బలహీన వర్గాలకు అందరికీ, అంటే అన్ని వర్గాలకు, ఇటు బడుగు బలహీన వర్గాలే కాదు, అదే ఉన్నత వర్గాలు కావచ్చు, మైనారిటీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, ప్రతి ఒక్క వ్యక్తికి కుల మతాలకు అతీతంగా ఈరోజు సహాయం చేయడం జరుగుతుంది. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి మా yemmiganur నియోజకవర్గం తరఫు నుంచి ఎవరైతే ఈరోజు లబ్ధి పొందిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ వారు నిండు ఆయురారోగ్యాలతో ఈ యొక్క రాష్ట్రాన్ని ఇంకా రానున్న రోజుల్లో కూడా.